Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో సెల్ఫ్ మోటివేషన్ గురించి తెలుసుకుందాం. తెలుసో తెలియకో జీవితంలో పొరపాట్లు చేస్తారు. అవి ఒక్కోసారి చెరగని ముద్రలా వెంటాడుతూ ఉంటాయి. గతం తాలూకు పొరపాట్ల నుంచి బయటపడాలంటే ఎవరికి వారు మారాలి. తమ జీవితంలో జరిగిన పొరపాటును చెరిపేయాలంటే దానికి సమాధానం సక్సెస్ మాత్రమే. 99 మంచి పనులు చేసి ఒక్క చిన్న మిస్టేక్ చేసినా 99 మంచి పనులు అందరూ మర్చిపోతారు. ఆ ఒక్క మిస్టేక్తో చెడ్డ పేరు వచ్చేస్తుంది. జరిగిన పొరపాటును వెంటనే ఎవరు తీయలేరు, అందరూ మర్చిపోయేలా చేయలేరు. అలాగని అందరూ తమని తక్కువగా చూస్తున్నారని, హేళన చేస్తున్నారని కృంగిపోవడం సరికాదు. అప్పుడు ఏం చేయాలి అంటే సక్సెస్తో సమాధానం చెప్పాలి. అటువంటి పరిస్థితుల్లో సక్సెస్ అవ్వడం సవాలైనా ముందుకు వెళ్ళాలి. అందులో వారి మీద వారికి నమ్మకం ఉండదు. ఈ పని చేయలేను, ఈ పని రాదు, నేను ముందుకు వెళ్ళలేను అని తమ మీద తాము డౌట్ పడుతూ ఉంటారు. అలా డౌట్ పడడం మానేయాలి. మనం సక్సెస్ కాకుండా ఆపేది సెల్ఫ్ డౌట్. దానిని పక్కన పెట్టి అడుగు ముందుకు వేయాలి. పొరపాటు జరిగిపోయిన తర్వాత చాలామంది రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉంటారు. అప్పుడు అలా ఎందుకు చేశాను, అలా చేయకుండా ఉండాల్సిందే అనుకుంటూ బాధపడుతుంటారు. ఇలా చేసిన పనికి రిగ్రెట్ ఫీల్ అయితే వారికి ఫ్యూచర్ కనిపించదు. ఇక కొందరిలో నిర్లిప్తత కనిపిస్తుంది. ఎంతసేపు నా లుక్ లేదు, ఎంతసేపు నాకు లక్ లేదు, నాకు ఛాన్సులు రావు, నేను ఏ పని చేసినా అవ్వదు, ఇలా ఎప్పుడూ నిరాశలో ఉంటారు. సో ఇలాంటి వారు ఈ ఆలోచనను మానేయకపోతే మీ పొరపాట్లను సరిచేసుకోలేరు, సక్సెస్ అవ్వలేరు. పొరపాటు జరిగిపోయింది, దానిని పట్టుకుని వేలాడుతూ కూర్చుంటే జీవితంలో ఇంకేమీ మిగలదు. ముందు గిల్టీగా ఫీల్ అవ్వడం మానేయాలి. Past is past. భవిష్యత్తులో తనపై పడిన మచ్చను చెరిపేసుకోవాలంటే తన మీద తాను నమ్మకంతో ముందుకు నడవాలి. ఎలాంటి ఫెయిల్యూర్కి అయినా దొరికే ఆన్సర్ ఒక్కటే, అదే సక్సెస్. మన ఓటమిని చెరిపేసే మంత్ర అది. గతంలో చేసిన తప్పులను సరిచేసుకోవడాన్ని, మిమ్మల్ని మీరు మళ్ళీ ప్రూవ్ చేసుకోవడానికి ఒకే ఒక మంత్ర సక్సెస్. దానిని సాధించాలంటే మీ మీద మీరు నమ్మకంతో ముందుకు సాగిపోవడమే. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.